హాయ్ అందరికీ. మనం ప్రతి సంవత్సరం ఎంతో ఆనందంగా జరుపుకునే దీపావళి పండుగ ఉంది కదా, ఆ దీపాల వెలుగుల వెనుక ఓ పెద్ద పురాణగాథ దాగుంది. ఈరోజు మనం ఆ అద్భుతమైన కథలోకి వెళ్ళిపోదాం. సరే, ఒక్క నిమిషం ఆలోచించండి. ఒక రాక్షసుడు చనిపోతే దాన్ని మనం పండగలా ఎందుకు జరుపుకోవాలి? వినడానికి కొంచెం విచిత్రంగా ఉంది కదూ? కాని మనం చేస్తాం. అసలు ఎందుకు? ఈ ప్రశ్నకు సమాధానం వెతకడమే ఈరోజు మన పని. ఆ కథేంటో లోతుగా చూద్దాం. సరే, ఈ కథకు హీరో ఆ తర్వాత వెలనైన నరకాసురుడి దగ్గర్నుంచే మొదలు పెడదాం. అసలు ఎవరితను? అతని పుట్టుక చాలా అసాధారణమైనది, చెప్పాలంటే దైవికమైనది. అసలు విషయమేంటంటే అతని పుట్టుకలోనే తన చావుకు సంబంధించిన రహస్యం కూడా దాగి ఉంది. అదేంటో చూద్దాం. నరకాసురుడి పుట్టుక వెనుక ఒక పెద్ద కాస్మిక్ డ్రామానే నడిచింది. విషయమేంటంటే హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూదేవిని పట్టుకొని సముద్ర గర్భంలోకి లాకెళ్ళిపోయాడు. అప్పుడు మన విష్ణుమూర్తి వరాహావతారమెత్తి ఆ రాక్షసుడిని చంపి భూదేవిని కాపాడాడు. ఇక అసలు పాయింట్ ఇక్కడే ఉంది. సరిగ్గా కాపాడే సమయంలోనే విష్ణుమూర్తి దివ్యస్పర్శ వల్ల భూదేవి గర్భం దాల్చింది. కాని ఆ బిడ్డ వెంటనే పుట్టడు, వేరే యుగంలో పుడతాడని విష్ణువు ముందే చెప్పాడు. చూసారా, అతని కథకి పునాదిక్కడే పడిందనమాట. సరే, ఆ తర్వాత ఆ బాలుడు పుట్టాడు. అతనికి నరకుడు అని పేరు పెట్టారు. అతన్ని పెంచిందెవరో తెలుసా? సాక్షాత్తూ జనక మహారాజు. అంటే ఒక ధర్మాత్ముడి చేతుల్లో పెరిగాడు. అంతేకాదు, విష్ణుమూర్తే స్వయంగా అతనికి ప్రాగ్జ్యోతిష అనే రాజ్యాన్ని బహుమతిగా ఇచ్చాడు. అంటే ఆలోచించండి, అతని స్టార్టింగ్ ఎంత గ్రాండ్గా ఉందో. అంతా ఇంత అద్భుతంగా మొదలైనప్పుడు కథ ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ తీసుకుంటుంది. ఇంత గొప్పగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టిన ఒక రాజు చరిత్రలోనే భయంకరమైన రాక్షసుడుగా, ఒక నిరంకుశుడుగా ఎలా మారిపోయాడో అదేంటో చూద్దాం రండి. అతని పతనం ఎలా మొదలైందంటే, మొదట్లో రాజ్యాన్ని చాలా న్యాయంగానే పరిపాలించాడు. కాని ఎప్పుడైతే బాణాసురుడు అనే మరో రాక్షసుడితో స్నేహం చేశాడో అప్పట్నుంచి అతనిలో మార్పు మొదలైంది. ఇక ఒకరోజు వశిష్ఠ మహర్షిలాంటి గొప్ప ఋషిని గుడిలోకి రాకుండా అడ్డుకుని దారుణంగా అవమానించాడు. బస్, ఆ ఒక్క సంఘటన చాలు, ఆ మహర్షికి కోపం వచ్చి ఒక శాపమిచ్చాడు. ఆ శాపమే అతని తలరాతను పూర్తిగా మార్చేసింది. ఆ శాపమేంటంటే, నిన్ను కన్నవారి చేతిలోనే నీకు మరణం. అంతే. ఆ ఒక్క మాట నరకాసురుడి భవిష్యత్తును రాసేసింది. ఇది ఏదో మాట వరుసకన్నది కాదు, అతని అంతానికి కౌంట్డౌన్ స్టార్ట్ చేసిన ఒక భయంకరమైన వాక్కు అది. సహజంగానే ఆ శాపానికి నరకాసురుడు భయపడిపోయాడు. వెంటనే బ్రహ్మదేవుడి కోసం ఘోరమైన తపస్సు చేసి, నన్ను దేవతలు చంపకూడదు, రాక్షసులు చంపకూడదు అని ఒక వరం సంపాదించాడు. చూడండి, వరం రాకముందు శాపానికి భయపడి బతికాడు. కాని వరం వచ్చాక ఇక అహంకారం తరకెక్కింది. నన్ను ఇంకెవరూ ఏమీ చెయ్యలేరు అనే ధీమాతో రెచ్చిపోయాడు. తన రాక్షసత్వాన్ని ప్రపంచానికి చూపించడం మొదలుపెట్టాడు.
ఇక కథ క్లైమాక్స్కొచ్చేసింది. నరకాసురుడి అరాచకాలు, అకృత్యాలు పీక్స్కెళ్ళిపోయాయి. భూమిమీద జనాలు, దేవతలు అందరూ అతని ఆగడాలు భరించలేక ఎవరైనా వచ్చి మమ్మల్ని కాపాడండి అని ఒక రక్షకుని కోసం ఎదురుచూస్తున్నారు. పదహారు వేలు! జస్ట్ ఆలోచించండి ఆ నంబర్ గురించి. ఇది కేవలం ఒక అంకె కాదు, అతని క్రూరత్వానికి ఇదొక సాక్ష్యం. ఏకంగా పదహారు వేల మంది రాజకుమార్తెలను కిడ్నాప్ చేసి బంధించాడు. అతని అరాచకం ఏ రేంజ్కి వెళ్ళిందో అర్థం చేసుకోవడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. నరకాసురుడి అరాచకాలు ఇక హద్దులు దాటడంతో ఇంద్రుడు మిగతా దేవతలంతా కలిసి శ్రీకృష్ణుడు దగ్గరికి వెళ్ళి సహాయమడిగారు. శ్రీకృష్ణుడు సరేనని యుద్ధానికి బయల్దేరాడు. కాని ఇక్కడే ఉంది అసలు విషయం. ఆయన ఒక్కడే వెళ్ళలేదు. తనతో పాటు తన భార్య సత్యభామని కూడా తీసుకెళ్లాడు. ఇది ఈ కథలోనే చాలా అంటే చాలా కీలకమైన పాయింట్. ఇక ఆ తరువాత జరిగిన యుద్ధం అబ్బో, మాటల్లో చెప్పలేం. ఆకాశం భూమి ఒక్కటయ్యాయా అన్నంత భయంకరంగా సాగింది ఆ పోరాటం. ఒకవైపు కృష్ణుడి సైన్యం, మరోవైపు నరకాసురుడి అసురసేన. ఆ భీకరమైన యుద్ధం పురాణాల్లోనే నిలిచిపోయింది. సరే, ఇంత భయంకరమైన యుద్ధం జరిగింది కదా, మరి దాని ముగింపేంటి? ఆ యుద్ధానికి మనం జరుపుకునే దీపావళికి సంబంధమేంటి? ఇప్పుడు చూద్దాం. ఆ భీకరమైన యుద్ధంలో ఒకానొక కీలకమైన క్షణంలో నరకాసురిని ఓడించింది శ్రీకృష్ణుడు కాదు, సత్యభామ. అవును, మీరు విన్నది నిజమే. ఇక్కడే ఉంది అసలైన ట్విస్ట్. గుర్తుందా వశిష్ఠుడి శాపం? నిన్ను కన్నవారి చేతిలోనే నీకు మరణమని. సత్యభామ ఎవరో కాదు, భూదేవి అవతారం. సో శాపం ప్రకారం తన తల్లి చేతిలోనే నరకాసురుడి కథ ముగిసింది. నరకాసురుడిని సంహరించిన ఆ రోజు ఆశ్వయుజ మాసంలో కృష్ణపక్ష చతుర్దశి. అందుకే మనం ఆ రోజును నరక చతుర్దశి అని పిలుస్తాం. సింపుల్గా చెప్పాలంటే అతని పీడన నుంచి ప్రపంచానికి విముక్తి లభించిన రోజనమాట. మరి ఇదంతా పండుగగా ఎలా మారింది? చాలా సింపుల్. నరకాసురుడు చనిపోయాడని తెలిసిన వెంటనే ప్రజల ఆనందానికి అవధుల్లేవు. ఆ పీడ విరగడైందని ఆ రాత్రి మరుసటి రోజు అంతా ఇళ్లనిండా దీపాలు వెలిగించి బాణసంచా కాల్చి పెద్ద ఎత్తులా సంబరాలు చేసుకున్నారు. ఆ రోజు మొదలైన ఆ వేడుకే ఈరోజు మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్న వెలుగుల పండుగ దీపావళి. సో చూశారు కదా, ఈ కథ కేవలం ఒక రాక్షసుణ్ణి చంపడం గురించి కాదు. ఇది అంతకు మించి చెడుమీద మంచి గెలిచిందని చెప్పడానికి ఇదొక ప్రతీక. అణచివేత, చీకటి నుంచి స్వేచ్ఛ, వెలుగులోకి రావడం, అన్నింటికన్నా ముఖ్యంగా ప్రజలందరి సమిష్టి ఆనందమే ఒక పండుగరా ఎలా మారుతుందో చెప్పే అద్భుతమైన కథ ఇది. సరే, ఇదంతా బాగుంది. కాని చివరగా ఒక్క ప్రశ్న. మనం జరుపుకునే ప్రతి పండుగ వెనక ఇలాగే చెడుపై మంచి సాధించిన విజయమనే ఒకే సందేశం ఉంటుందా, లేక వేరే అర్థాలు కూడా ఉంటాయా? దీని గురించి కాస్త ఆలోచించండి.